ఈ క్షీరాబ్ది ద్వాదశి శుభవేళ భక్తకోటిని అనుగ్రహించేందుకు వేదికపై కొలువుదేరి ఉన్నారు మల్దకల్ శ్రీ వెంకటేశ్వరుడు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న మహిమాన్విత దివ్య క్షేత్రం మల్దకల్. శ్రీవారి క్షేత్రానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ ఊళ్ళో ఎవ్వరూ కూడా తిరుమల క్షేత్రానికి వెళ్ళరట. స్వామివారు ఆలయం కంటే ఎత్తుగా ఇల్లు కట్టుకోరట. మల్దకల్ వెంకటేశ్వరుడే వారికి తిరుమల శ్రీనివాసుడు. అటువంటి అరుదైన విశిష్ట క్షేత్రం నుంచి శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువుదీరాడు శ్రీనివాసుడు. క్షీరాబ్ది ద్వాదశి శుభవేళ ముందుగా స్నపన తిరుమంజనం జరుగుతుంది. అనంతరం కోటి తులసి అర్చన జరుగుతుంది. కోటి తులసి అర్చన జరిగే సమయంలో మీ వద్దే ఏర్పాటు చేసినటువంటి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహాలకు తులసి దళాలతో స్వయంగా మీరే అర్చన చేసుకోవచ్చు. అర్చక వరేణ్యులకు మనవి. మల్దకల్ క్షేత్రం నుంచి విచ్చేశారు అయ్యవార్లు. వారిని స్నపన తిరుమంజన సేవను ప్రారంభించవలసిందిగా మనవి.
మల్దకల్ వెంకటేశ్వర స్వామి గోవిందా, వెంకటరమణ గోవిందా, రెండు చేతులు పైకెత్తి స్వామివారికి గోవిందనామాన్ని గట్టిగా చెప్పండి.
గోవిందా.
రమారమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, వెంకటరమణ గోవిందా, మల్దకల్ వెంకటరమణ గోవిందా, ఓం దేవీం వాచం
గోవిందా. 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 గోవిందా.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్త విశ్వరో వః పశవో వదంతి సానో మంద్రేషమూర్జం దుహాన ధేనుర్వాగస్మానవసుష్టుదైతో కనిక్రదజ్జనుషో ప్రబ్రువాణ ఇయర్తి వాచమరితే వనావో సుమంగళశ్చ శకునే భవాసి మాత్వా కాచేద్ బిబా విశ్వ్యా విదతే మాత్వా ఆస్యేన ఉద్వధేన్మా సుపర్ణో మాత్వా విదదుషుమాన్ వీరో అస్తా పిత్ర్యామనుప్రదిశంగ నిగ్రదత్సు మంగళో భద్రవాదీవదేహ అవక్రంద దక్షిణతో గృహాణాం సుమంగళో భద్రవాదీ శకుంతే మా వస్తే నయేషతమాగశోసో బృహద్వదేమ విదతే సువీరాః సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ
కపిలో గజకర్ణకః లంబోదరశ్చ
లంబోదరశ్చ
వికటో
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 విఘ్నరాజో
విఘ్నరాజో
విఘ్నరాజో వినాయక
గణాధిప
వినాయకః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో
ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో
శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః
హేరంబస్కందపూర్వజః షోడశైతాని
హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని
షోడశైతాని నామాని యః
నామాని యః
యః పఠేత్
పఠేత్ శృణుయాదపి
పఠేత్ శృణుయాదపి
శృణుయాదపి విద్యారంభే
విద్యారంభే
విద్యారంభే వివాహే చ
వివాహే చ
వివాహే చ ప్రవేశే
ప్రవేశే నిర్గమే
ప్రవేశే నిర్గమే
నిర్గమే
తథా
తథా
సంగ్రామే
సంగ్రామే
సంగ్రామే సర్వకార్యేషు
సర్వకార్యేషు విఘ్నస్తస్య.
సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
విఘ్నస్తస్య న జాయతే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. భారతీవాయుభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీ పురంధరాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. వాస్తుదేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ప్రారంభకార్య నిర్విఘ్నమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.
వాసుదేవాయ నమః. ఓం
ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం
అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం భువః ఓం స్వాహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. ఓం నమః శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనికే బౌద్ధావతార రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యావహారికే చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరస్య దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షేద్యాం ద్వాదశ్యాం తిథౌ వాసరః సౌమ్యవాసరిక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ విష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రీత్యర్థం.
అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరహితస్య వేద వేదాంత వేద్యస్య అఖిల చరాచర మకుటమణిగణబంతి చరణారవిందగళస్య ఉత్తరవాహిన్యాం తుంగభద్రాదివాసస్య భాస్కర క్షేత్రపాలకస్య.
మల్దకల్ వెంకటేశ్వర స్వామివారి అభిషేకం జరుగుతోంది, కనులారా తిలకించండి. ఈ భూమండలంపై ఆ కలియుగ ప్రత్యక్ష దైవం మొట్టమొదటి అడుగు పెట్టిన క్షేత్రం.
చేయడం మీదండి.
అందుకనే మొదటి కాలు కన్నడలో మల్దికల్, మల్దికల్ అంటే మొదటి అడుగు అని. ఆ మొదటి అడుగు పెట్టిన క్షేత్రం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, అభిషేకాన్ని తిలకిస్తూ ఉండండి. ఓం సహస్రశీరుష పురుష
హరి ఓం సహస్రాశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్
సహస్రాఖ్య
సభూమిం
సభూమ్యో
సహస్రపాత్
విశ్వతో వృత్వా
విశ్వదో అత్యధిష్టదశాంగులం
అత్యతిష్టదశాంగులం
పురుష ఏవేదగుం సర్వం
యద్భూతం యచ్చ భవ్యో
యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్య యదన్నేనాతిరోహతి
ఉదామృతత్వస్యేశానః ఏతావానస్య మహిమా
తావానస్య మహిమాదోధ్యాయాశ్చ పూరుషః
అతోధ్యాయాగశ్చ పరోష
పాదోస్య విశ్వాభూతాని
పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతో దివే త్రిపాదోర్ధ్వ ఉదైత్పురుష పాదోऽస్యేహ భావత్పునః తతో విశ్వం వ్యక్రామచ్శాసనాన శనే అభే తస్మాద్ విరాళాజాయత
అతో విస్తుంజ
విరాజో అధిపూరుషః స జాతో
విరాజో అధిపురుషః స జాతో రిచ్యతమస్యాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతావత వసంతో అస్యాసీదాజ్యో గ్రీష్మ యుగ్మ శరద్దవిః
యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతనువత వసంతో అస్యాసీదాజ్యో గ్రీష్మ ఇద్మ శరద్ధవిః.
శరద్దవే సప్తాస్య
తయ్యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా యజంత సాధ్యారుషాయశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుత సంభృతం వృషదాజ్యో పశూంస్తాంశ్చక్రే వాయవ్యా ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుత రుచः సామాని జగ్నిరే ఛందాంసి జగ్నిరే తస్మాత్
సాగం పకల్పన్
వెంకటరమణ గోవింద
యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకేచో భయాదాతః గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా జావయాః యత్పురుషం వ్యదాదుః కదిధావ్యా కల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః క్రోధః ఓరో తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత చంద్రమా మనాసో జాతశ్చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణ వాయురాజాయత నాభ్యా ఆసేదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమావర్తత పరసన్పరిదయస్త్రిసప్త సమిదః కృతాః దేవాయద్యజ్ఞం ధనవాన అబద్ధన్ పురుషం పశో యజ్ఞేన యజ్ఞమాయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకో మహిమానః సచంత యత్ర పూర్వే సాధ్యాः సంతు దేవాః.
గోవింద లక్ష్మీరమణ గోవింద వెంకటరమణ గోవింద. అబద్ధన్ పురుషం పశు తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుష.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
హరి ఓం. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషానహం ప్రథమద్యాం హస్తినా శ్రియం దేవేముపహ్వయ శ్రీర్మా దేవేర్జుషతాం
అశ్వమూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధనే కామ్యోష్మితాం హిరణ్య ప్రాకారమార్ధ్వాంజనంతే తృప్తాన్ తర్పయంతే
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయ శ్రియో
చంద్రాం ప్రమాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టాముచారజ.
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఒకరక్కడ ఒకరిక్కడ పోయండి.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః.
ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య బలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే క్షుత్పిపాసామలాం జ్యేష్ఠ అలక్ష్మీం నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాణ్యరుణుద మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ
ఉపైతు మాం దేవ సగ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధం దదాతు మే క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్న్యాయదామ్యం అభూతమి తద్వారాం దురాదర్హ్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహ భక్వయే శ్రియం కామమాగోతిం మోచ సత్యమధీమహి పశూనాం రోమోన్
మనసః కామమాగోదిం వాచః సత్యమశేమహే పశూనాం రూపమన్నస్య మయి శ్రేష్ఠయతాం యశః కర్దమేన
కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని
ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లేదవసమే గృహే విచదేవే మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణమయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఆర్ద్రాం యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణమయీం లక్ష్మీం జాతవేదో మావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వాన్ విందేయం పురుషానహం. మహాదేవ్యై చ విద్మహే
తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆదిశిలాక్షేత్రం మల్దకల్లు శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి అభిషేక మహోత్సవ కార్యక్రమాన్ని మనమంతా కూడా
మల్దకల్ వెంకటరమణ గోవింద. అమృతాభిషేకోస్తు, హిరణ్యాభిషేకోస్తు, సువర్ణాభిషేకోస్తు, కనకాభిషేకోస్తు, పంచామృతవారాభిషేకో అస్తు. తులసిమాలా సమర్పణం సమర్పయామి. ఓం శ్రీ అలివే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. అమ్మా, మీ అందరి ముందు కూడా పూజా ద్రవ్యములు, తులసీ దళములు, శ్రీమన్నారాయణమూర్తి విగ్రహములున్నాయి. ఈ చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి రోజున ఒక్క తులసీ దళం సమర్పించిన మహావిశేష పుణ్యం కలుగుతుంది. రుక్మిణి అమ్మవారు ఆ శ్రీకృష్ణుల వారికి ఒక్క తులసీ దళంతో ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందింది. మీరందరూ కూడా తులసీ దళములు పూజ చేస్తూ ఉండండి, పసుపు కుంకుమలు పూజ చేస్తూ ఉండండి.
హరి ఓం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశిలాక్షేత్రం మదనకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
తులసీ దళములు పూజ చేస్తూ ఉండండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం
ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం వెంకటేశో వాసుదేవో ప్రద్యుమ్నో అమిత విక్రమః సంకర్షణో నిరుద్ధస్య శేషాద్రిపతిరేవ చ జనార్దన పద్మనాభో వెంకటాచలవాసన సృష్టికర్త జగన్నాథో మాధవో భక్తవత్సల గోవిందో గోపతి కృష్ణ కేశవో.
గరుడధ్వజ వరాహో వామనశ్చైవ నారాయణధోక్షజ
ఇప్పుడు కాదు, ఇది కృతాయుగము, కలియుగంలో రమ్మని చెప్తాడు.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి.
శ్రీధర పుండరీకాక్ష సర్వదేవస్తుతో హరి శ్రీ నృసింహో మహాసింహ సూత్రాకార పురాతన శ్రీ
శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట
శ్రీమద్
వెంకట నివాసాయ
నివాసాయ శ్రీనివాసాయ
వెంకటనాథాయ శ్రీనివాసాయ
శ్రీనివాసాయ
మంగళం.
మంగళం.
లక్ష్మీ సువిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మల్దకల్ వెంకటరమణ గోవింద,
గోవింద
వెంకటరమణ గోవింద.
గోవింద.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.